వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇక ఈ వీడియోలో లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు మరి అదేవిధంగా పెన్షనర్లకు కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. అయితే ఉద్యోగులకు పెన్షనర్లకు వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఐదు వేల రూపాయల పెన్షన్ అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ తర్వాత ఉద్యోగులకు సంబంధించిన వివరాలు కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ మీరు చూడవచ్చు, ఏపీలో వారికి నెలకు ఐదు వేల రూపాయల పింఛన్, భారీగా దరఖాస్తులు. వివరాలు చూసినట్లయితే కనుక ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఈ యొక్క అమరావతి రాజధాని పరిధిలో భూమి లేని పేదలకు పింఛన్లు అందించాలని ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. మరి ఇటీవల జరిగిన సిఆర్డీఏ సమావేశంలో త్రిసభ్య కమిటీ ఈ యొక్క మేరకు నిర్ణయం అయితే తీసుకుంది. ఇక నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది పింఛన్ల పునరుద్ధరణపై త్రిసభ్య కమిటీ సమావేశం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మరి మేరకు అర్హులైన వారి నుంచి సిఆర్డీఏ దరఖాస్తులు స్వీకరిస్తుంది. పింఛన్ల కోసం గ్రామాల్లోని సిఆర్డీఏ కార్యాలయాల్లో దరఖాస్తులు అయితే ఇవ్వాలని లేదా గ్రామ సభల సమావేశంలోని అందించవచ్చని కూడా సిఆర్డీఏ కమిషనర్ కన్నబాబు ఇటీవల ప్రకటన అయితే విడుదల చేయడం కూడా జరిగింది. ఈ యొక్క నేపథ్యంలో పింఛన్ల కోసం భూమి లేని వారి నుంచి భారీగా దరఖాస్తులు అయితే వస్తున్నాయి. మరి స్క్రీన్ మీద మీరు గమనించవచ్చు. మరి ఏ లొకేషన్లో అమరావతి రాజధాని గ్రామాలైన ఎర్రబాలెం, మరి దీనికి సంబంధించిన పలు ఊర్లు అయితే మరి ఇక్కడ గమనించవచ్చు అన్నమాట. ఈ యొక్క సందర్భంగా పింఛన్ల కోసం రైతులు, రైతు కూలీల నుంచి భారీగా వినతులు అయితే వస్తున్నాయి. భూమి లేని వ్యవసాయ కూలీలకు నెలకు ఐదు వేల రూపాయలు పింఛన్ అయితే అందించనున్నారు. మరి ఈ నేపథ్యంలో పింఛన్ కోసం భారీగా దరఖాస్తులు అయితే వచ్చాయి. మరి ఇదిలా ఉండగా సంక్రాంతి పండుగలోపు ఉద్యోగులకు నిర్ణయం మరి గమనించవచ్చు ఇక్కడ. మరి ఇప్పుడిప్పుడు యొక్క బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సంక్రాంతి పండుగలోపు ఉద్యోగులకు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని మరి గమనిస్తున్నట్లయితే కనుక ఇప్పటికే మనందరికీ తెలుసు, ద్రవ్యం ఆ ద్రవ్యబలం బట్టి ఈ యొక్క ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో ఈ యొక్క ద్రవ్య బలం బట్టి ఉద్యోగులకు ఆర్థిక ఇబ్బందులు అయితే పడకుండా వారికి కల్పించాల్సిన హక్కు ఏదైతే ఉందో, అంటే డిఏ బకాయిలు కానివ్వండి, పిఆర్సీ వంటి కానివ్వండి, ఇవన్నీ కూడా అది అంటూ ఒక బాధ్యతగా ప్రభుత్వంపై ఉందని, అది ఖచ్చితంగా ఉద్యోగులకైతే తీర్చాలని చెప్పి మరి ద్రవ్యోల్బణం అనేది ఖచ్చితంగా వారికి ఎటువంటి ఆ ఇబ్బంది కూడా కలగకుండా ఆర్థిక బలం ఉండాలని చెప్పేసి డిఏ బకాయిలు అనేది ఎంతగానో ఉద్యోగులకు అవసరం కాబట్టి ఎన్నో సందర్భాల్లో కోర్టు కూడా వెల్లడించింది. కాబట్టి పిఆర్సీ అదేవిధంగా పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ కూడా ఉద్యోగులకు ఖచ్చితంగా అవసరపడతాయని, వారికి సరైన సమయంలో ఇచ్చిన హామీల మేరకు ఖచ్చితంగా వాళ్ళకి సౌకర్యాలు కల్పించ కల్పించాలని చెప్పేసి మరి ఆ ప్రభుత్వం అయితే సంక్రాంతిలోపు ఆ డిఏ బకాయిలు అనేది విడుదల చేయాలని చెప్పేసి ఒక ప్రకటన అయితే విడుదల చేసేందుకు చర్చలు అనేది జరుపుతున్నాయి. ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు తీర్చేలా ప్రభుత్వం అయితే చర్చలు జరిపిస్తుంది. ఇక ఇందుకు గాను సంబంధించి అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంది. కాకపోతే ప్రస్తుతానికి ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బందులు కూడా లేకుండా వారికి కల్ కల్పించాల్సిన హక్కులు ఏవైతే డిఏ బకాయిలు ఉన్నాయో డిఏ బకాయిలు, పిఆర్సీ వంటి సమస్యలన్నిటిపై కూడా దృష్టి పెట్టాలని ప్రభుత్వం ఖచ్చితంగా ముందడుగు వేయాలని చెప్పేసి ఉద్యోగులు కూడా అభిప్రాయపడుతున్నారు. మరి దీని పట్ల మీకు అభిప్రాయం తెలియజేస్తూ లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.